నిన్నే పిలుస్తున్నాను. ప్రణీత్, ప్రణీత్ చూడు. కృష్ణ తిరుగు.
తప్పదు కదా.
సార్ సార్ ఒక్క నిమిషం సార్. సార్ అన్న ఒక్క ఫోటో. వాళ్ళు రమ్మనండి.
వార్డులో ఈ యొక్క పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా మున్సిపల్ మా కమిషనర్ గారికి, అలాగే పెద్దలు మా నాయకులు శీలం కిరణన్న గారికి, అలాగే నా మిత్రుడు బిల్లు చెంచురామయ్య గారికి, అలాగే పార్టీ అధ్యక్షులు పెద్దలు పులిని శ్రీనన్న గారికి, అలాగే సోదరులు రహీం గారికి, అలాగే మా మస్తాన్ నాయుడు గారికి, ఇజ్రాయెల్ గారికి, అలాగే జనసేన అధ్యక్షుల వారికి, అలాగే మాలుడు చంద్రనీళ్ళకి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి మా రవీందర్ రెడ్డికి, అలాగే నాయకులందరికీ, పార్టీ సెక్రటరీ గారికి, మా చంద్రమౌళికి, తిరుపాలకి, అలాగే ముఖ్యంగా ఈరోజు మా నరసింహులకి, ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి మా వార్డు ఇన్ఛార్జ్ మా తమ్ముడు ఓంకి, అలాగే జిల్లా యువత ప్రధాన కార్యదర్శి నా తమ్ముడు ప్రణీత్ యాదవ్ గారికి, అలాగే ముఖ్యంగా నా మిత్రుడు మా సుబ్బయ్య గారికి, అలాగే తమ్ముడు ఉదయ్ ఉదయ్కి, అలాగే మణికి, అలాగే నాగార్జునకి, బాలుకి, సీనుకి, సన్నీకి, రాఘవేంద్ర గారికి, గోపి గారికి, కృష్ణ గారికి, గిరి గారికి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ యువ నాయకులు, అలాగే అనుబంధ సంఘ
హలో సార్, పెట్టించండి. ఆడ ఆడైనా పెట్టించండి, పెట్టించండి అక్కడైనా కూడా. పెట్టించండి, పెట్టించండి. ఆడ ఇంకో ఫ్లెక్సీ ఉంది కదా, దానికైనా అంటించండి, ఇబ్బంది లేదు.
నేను బిజీగా ఉన్నా, చేస్తా, ఒక అరగంట పడుతుంది.
అధ్యక్షులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. ఎందుకంటే ఇప్పుడే మా కమిషనర్ గారు చెప్పారు, ప్రజలు రావడం రావడం అక్కడ ఒక సమస్యని మా దృష్టికి తీసుకొచ్చారు. మా యూత్ సెక్రటరీ కూడా సమస్యని, ఓం కూడా ఆ సమస్యని తీసుకొచ్చారు, మనీ కూడా కూడా తీసుకొచ్చారు. ఖచ్చితంగా త్వరలో అది కూడా వాళ్ళు ఖచ్చితంగా నీళ్లు వర్షం వస్తే, ఎందుకంటే రాబోయే వర్షాకాలం కాబట్టి వర్షం వస్తే గబక్కన ఇబ్బంది పడే లేకుండా అక్కడ ఆ గోడ కట్టేదానికి ఎస్టిమేషన్ కూడా తయారు చేయమని కమిషనర్ గారు చెప్పిన వెంటనే కూడా సెక్రటరీ గారికి కూడా అంచనాలు తయారు చేయమని చెప్పినందుకు మా కమిషనర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే ఇక్కడ చాలామంది ఇల్లు లేవు, మాకు స్థలాలు లేవు అని చెప్పి కూడా ఇక్కడ అర్జీలు ఇచ్చారమ్మా. ఇక్కడ యాక్చువల్గా ఓమమ్మ మా ఇన్ఛార్జ్ అమ్మ, ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి ఓమమ్మ, ఆయన వస్తాడు. అలాగే మిగిలినటువంటి పేర్లను చదివా మన వాళ్ళందరూ మీ దగ్గరికి వస్తారు తల్లి. ఎవరెవరికి ఇల్లు లేవో, ఎవరెవరికి మీకు స్థలాలు కావాలో మీ ఆధార్ కార్డు అవన్నీ మా ఓంకి ఇవ్వండి. మీ సచివాలయాల్లో రిజిస్ట్రేషన్ చేయించి మీ అందరూ కూడా ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం. స్థలం చాలా ఉంది, మీరు లేదనుకుంటారేమో, స్థలం చాలా ఉంది. ఎవరైతే అంటే ఈ వార్డే కాదు, ప్రతి వార్డులు చెప్తున్నా, ఎక్కడైతే స్థలాలు లేని పేదవాళ్ళు ఉంటారో, పార్టీకి అతీతంగా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎవరైతే పేదవాడు ఉంటారో ఆ పేదవాళ్ళందరూ కూడా వచ్చి అక్కడ లోకల్గా ఉన్నటువంటి మా వాళ్ళని సంప్రదించండి, లేకపోతే నేరుగా అధికారుల దగ్గర పోయి వెళ్ళి వాళ్ళతో మాట్లాడమని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మా వాళ్ళని సంప్రదిస్తే మీకు కూడా మంచిది, ఎందుకంటే మేమంతా మీ దగ్గర ఓట్లు వేయించుకున్నాం. ఎస్పెషల్లీ టౌన్లో అయితే తెలుగుదేశం పార్టీకి బ్రహ్మాండమైన మెజారిటీ ఇచ్చారు కాబట్టి మా నాయకులందరూ కృషి అది, మా నాయకులందరూ మీకు అందుబాటులో ఉంటారు. వాళ్ళ వాళ్ళ దగ్గర పోయి మీరు సంప్రదించండి. అట్లాగే వాళ్ళు కూడా నేరుగా వెళ్ళి మా కమిషనర్ గారికి, మా డిఈ గారికి, ఎంఆర్ఓ గారికి, వాళ్ళకి ఏఈ గారికి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. లేకపోతే నేరుగా మీరే వెళ్ళి ఇవ్వండి, ఇబ్బంది ఏం లేదు. కాబట్టి ఖచ్చితంగా హౌసింగ్ అయితే మాత్రం ఎవరికి అవసరం అవన్నీ కూడా శాంక్షన్ చేస్తామని చెప్పి మేము తెలియజేస్తాం. అలాగే ముఖ్యంగా ఈరోజు ఈ టౌన్లో దాదాపు ఐదు వేల మూడు వందల అరవై ఐదు మందికి మనం పెన్షన్లు ఇస్తూ ఉన్నాం. అంటే నెలకి రెండు కోట్ల ముప్పై ఒక్క లక్షల నలభై వేల రూపాయలు టౌన్ ఒక్కటే చంద్రబాబు నాయుడు గారు వెయ్యి రూపాయలు పెంచిన తర్వాత. ఇప్పుడే మా నాయకులు మా కిరణ్ కానీ, మా చెంచురామయ్య కానీ, మా పులింసీనన్న కానీ, మా రహీం కానీ, ఇజ్రాయల్ కానీ చెప్పారు మీకు. గతంలో ఈ పెన్షన్ విధానాన్ని ప్రవేశపెట్టింది అన్న నందమూరి తారక రామారావు గారు. ముప్పై ఐదు రూపాయలతో పెట్టినటువంటి పెన్షను ఈరోజు చంద్రబాబు నాయుడు గారి సహాయ సహకారాలతో నాలుగు వేలు అయింది. గత ఐదు సంవత్సరాల్లో వెయ్యి రూపాయలు పెంచలేక అల్లాడిపోయారు. మేము వచ్చినటువంటి నెలకల్లా ముందు నెలల డబ్బులు కూడా వేసి ఇచ్చాము అందరికీ, పేదవాళ్ళందరికీ కూడా. అలాగే వికలా వికలాంగులు కూడా డబుల్ చేసాం పెన్షన్. ఇట్లా ఎందుకు చెప్తున్నానంటే పేదోళ్ళకి సేవ చేయాలంటే ఆలోచన ఉన్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మేము ధైర్యంగా చెప్తాం. ఈరోజు మా నాయకుడి గురించి ఎక్కడ చెప్పినా ప్రతి దగ్గర ఇది ఆయన వచ్చిన తర్వాత ఆర్అండ్బి రోడ్లని, గుంటలు గుంట పడిన రోడ్లని కూడా పూడ్చినటువంటి ఘనత Telugu Desam party government, N D A government.
హలో అక్క, చెప్పండి అక్క. group వదిలేస్తున్నా, పంపించండి మీరు.
ఈరోజు ఈ రాష్ట్రంలో ధైర్యవంతుడు, నిజాయితీపరుడు మా పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలు, అలాగే పెద్దలు మా మోడీ గారి సహాయ సహకారాలతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అన్ని కార్యక్రమాలు చేస్తున్న విషయాన్ని కూడా ఒకసారి మీ అందరికి కూడా గుర్తు చేస్తున్నాం.
అయిపోవచ్చు, బయలుదేరుతా.
అలాగే గూడూరు రూరల్ మండలానికి వస్తే దాదాపు ఎనిమిది వేల రెండు వందల అరవై రెండు మందికి పెన్షన్లు ఇస్తున్నాం. అది నెలకి మూడు కోట్ల యాభై ఐదు లక్షల ఎనభై వేల ఐదు వందల రూపాయలు. అట్లాగే చిల్లకూరు మండలంకి వస్తే ఏడు వేల నూట అరవై ఐదు మందికి పెన్షన్లు ఇస్తున్నాం. అది మూడు కోట్ల ఆరు లక్షల డెబ్బై ఐదు వేల ఐదు వందల రూపాయలు అని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే కోట మండలంకి వస్తే ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై రెండు మందికి ఇస్తున్నాం. అది రెండు కోట్ల తొంభై ఐదు లక్షల ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయలు అని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే వాకాడుకు వస్తే ఐదు వేల ఎనభై తొమ్మిది మందికి ఇస్తున్నాం. దాంట్లో రెండు కోట్ల ఇరవై నాలుగు లక్షల డెబ్బై రెండు వేలు అని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే చిట్టమూరుకు వస్తే ఐదు వేల ఏడు వందల నలభై మందికి ఇస్తా ఉన్నాం. అది రెండు కోట్ల నలభై మూడు లక్షల నలభై ఏడు వేల ఐదు వందల రూపాయలు అని చెప్పి తెలియజేస్తున్నాం. మొత్తం ఈ నా మన కాన్స్టిట్యున్సీలో ముప్పై ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఏడు మందికి ఈరోజు ఈ పెన్షన్స్ ఇచ్చేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. పెన్షన్ పెన్షన్లు కూడా ఇస్తూ ఉన్నామని చెప్పి తెలియజేస్తాం. మొత్తం కలిసి నా నియోజకవర్గంలో నెలకి పదహారు కోట్ల యాభై ఏడు లక్షల నలభై ఐదు వేల రూపాయలు పేదవాళ్ళకి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఇస్తుందని చెప్పి మరొకసారి నేను తెలియజేస్తాను. ఆలోచించడం మరి, ఎందుకంటే అంత డబ్బు అంత డబ్బు ఇవ్వడం తమాషా కాదు. ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో ఈ రాష్ట్రాన్ని దివాలా తీసింది గత ప్రభుత్వం. దివాలా తీసినటువంటి ప్రభుత్వంలో కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పనితనం వల్ల, నైపుణ్యం వల్ల ఎక్కడ కూడా సంక్షేమ కార్యక్రమాలు ఆపకుండా చేస్తున్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి. ఇంకోటి చెప్తున్నా, ఈ భారతదేశంలో నాలుగు వేలు పెన్షన్ ఎక్కడ ఏ రాష్ట్రంలో లేదు, ఒక చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో అని చెప్పి నేను మళ్ళీ మళ్ళీ మీకు తెలియజేస్తున్నా. అట్లాగే తల్లి, ముఖ్యంగా ఏదైతే మేము సూపర్ సిక్స్ చెప్పామో దాంట్లో గ్యాస్ సిలిండర్ అందజేసాం, అలాగే పెన్షన్లు పెంచాం. అలాగే వచ్చే నెల నుంచి మీ ఇంట్లో ఎంతమంది బిడ్డలు చదువుతున్నారో అన్ని పదిహేను వేల రూపాయలు ఆయా కాలేజీలకు పోతుందని చెప్పి నేను తెలియజేస్తాను. అలాగే మహిళలకి, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అంటే మహిళల పార్టీ, అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పార్టీ అయితే మరి దాంట్లో మహిళల పార్టీ తెలుగుదేశం పార్టీ. మహిళలకు ఆ రోజు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఏం చెప్పారు? మా నాయకులు శీలం కిరణ్ గారికి, అలాగే మండల పార్టీ అధ్యక్షులు మా రాజన్న గారికి, అలాగే మహిళా కార్యదర్శి శ్రావణి గారికి, అలాగే రూరల్ మండల నాయకులు మా పగడాలపల్లి సర్పంచ్ గారికి, మా సేనన్న గారికి, అలాగే మా కృష్ణారెడ్డి గారికి, అలాగే మా రైతు నాయకులు అడుగురు రాఘవరెడ్డి గారికి, అలాగే మా పెద్దలు వైఎస్ఆర్ గారు, మా పెద్ద సేనయ్య గారి పేరు మా వైఎస్ఆర్ గారికి, అలాగే ఇక్కడ వచ్చినటువంటి మా శంకరామయ్యకి, మా రహీంకి, మా సనారెడ్డి గారికి, ఇజ్రాయల్ గారికి, తెలుగు శరణ గారికి, అలాగే మా ఎండిఓ గారికి, మా ఏడీ గారికి, మా ఏఓస్కి, ఇక్కడికి వచ్చినటువంటి ముఖ్యంగా లబ్ధిదారులు పగడాలపల్లి గ్రామం పాటూరి పవన్ కుమార్కి, అలాగే మిఠాత్మకూరు గ్రామం రాజశేఖర్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. అంటే గత ఐదు సంవత్సరాల్లో ఏ రైతు కూడా ఊహించుండదు, అట్లీస్ట్ టార్బల్ పట్ట కూడా ఇచ్చేటువంటి దిక్కు మొక్కు లేని పరిస్థితిలో గత ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రం రైతులు అన్యాయంగా అనుభవించారని చెప్పి నేను తెలియజేస్తున్నా. రైతులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత రైతులు ఒక ధైర్యం, ఒక నమ్మకం కలిగిందని చెప్పి ధైర్యంగా మేము ఈరోజు తెలియజేస్తున్నాం.
అది కింద పెట్టు, కింద పెట్టు. ఉదయం పెడతాడు ఆయన.
త్వరలో కూడా అన్నదాత సుఖీభవ కార్యక్రమం కూడా రైతులకి ఇచ్చేటువంటి కార్యక్రమం అని చెప్పి మీకు తెలియజేస్తాం. త్వరలో కూడా మోడీ గారి సహాయ సహకారాలతో, అలాగే లోకల్గా ఉన్నటువంటి మా నాయకులు మా చంద్రబాబు నాయుడు గారు, మా పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలు రైతుల ఖాతాలో కూడా డబ్బులు జమ అవుతాయని చెప్పి కూడా మేము ధైర్యంగా తెలియజేస్తున్నాం. సూపర్ సిక్స్లో భాగంగా మేము అది కూడా చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. గతంలో మేము చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు, ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారు, అగ్రికల్చర్ మంత్రి గారు మన జిల్లా సంబంధించిన వ్యక్తి ఉన్నప్పుడు ఎన్నో మంచి కార్యక్రమాలు మేము మా ఎండిఓ గారు కానీ అగ్రికల్చర్ ఆఫీసర్స్ కానీ ఒక పదిహేను రోజులకు ఒక కార్యక్రమం పెట్టేవాళ్ళు మండల ఆఫీసులో. బ్రహ్మాండంగా మా అగ్రికల్చర్ ఏవోస్ అందరూ కూడా దగ్గరుండి కార్యక్రమాలు చేసేవాళ్ళం. కానీ దాని తర్వాత ఐదు సంవత్సరాలు ఎప్పుడు కూడా చూడలే. నీకు మళ్ళీ చేస్తున్నాం టార్బార్ పట్ట కూడా ప్రతి దిక్కుముక్కులో లేదు. ఈరోజు ఏకంగా డ్రోన్స్, డ్రోన్ అంటే మనకు తెలిసి ఎప్పుడో మాకు కూడా తెలియదు, దీనిపైన పూర్తి అవగాహన లేదు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత అడ్వాన్స్ టెక్నాలజీ అంటే రైతులు సొంతంగా సేద్యం చేసుకొని కష్టపడే బదులు డ్రోన్ల ద్వారా అక్కడ సంబంధించినటువంటి వ్యవసాయం చేసేందుకు డ్రోన్ వ్యవస్థను ప్రవేశపెట్టి మొత్తం ఒక డ్రోన్ విలువ తొమ్మిది లక్షల రూపాయలు, దీంట్లో సబ్సిడీ ఏడు లక్షల ఎనభై నాలుగు వేల రూపాయలు, అట్లాగే లబ్ధిదారుడు వాటా ఒక లక్ష తొంభై ఆరు వేల రూపాయలు. అలాగే ఈ డ్రోన్లో రెండు డ్రోన్లని మా గూడూరు నియోజకవర్గంలో, గూడూరు మండలంలో ఎస్పెషల్లీ ఒక్క మండలంలో రెండు డ్రోన్లు ఇస్తున్నాము. మొత్తం విలువ పంతొమ్మిది లక్షల అరవై వేల రూపాయలు. ఎందుకు చెప్తున్నామంటే ఈరోజు రైతులకు ఒక భరోసా చెప్తుంది తెలుగుదేశం పార్టీ, మిగతా పరిస్థితి కాదు. ఈరోజు ఇప్పుడే చెప్పాడు, ఈ రెండు బ్యాటరీలు ఇస్తామన్నా అదిగాన డ్రోను నడిపితే దాదాపు పదిహేను ఎకరాలని రెండు బ్యాటరీల ద్వారా చేయొచ్చు. అవి అయిపోయిన తర్వాత మళ్ళీ రెండు బ్యాటరీలు పెడితే ఇంకో పదిహేను ఎకరాలు, అంటే రోజుకి ముప్పై ఎకరాలు దీని ద్వారా సాగు చేసుకోవడానికి కార్యక్రమం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఒక గంటకి నాలుగు వందల రూపాయలు, అంతేనా? నాలుగు వేల నాలుగు వందలు నాలుగు వందల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమం రైతు ద్వారా తీసుకున్నటువంటి కార్యక్రమం కూడా చేస్తారని చెప్పి తెలియజేస్తున్నా. కాబట్టి ఈ డ్రోన్ ఉపయోగించేటువంటి పగడాలపల్లి అలాగే మిఠాత్మకూరు సంబంధించినటువంటి రైతులకు తెలియజేస్తున్నాం బాబు, మీకు ఆల్రెడీ ట్రైనింగ్ కూడా ఇచ్చారు విజయవాడలో. కాబట్టి రైతులకు ఉపయోగపడే విధంగా మీరు ఆదర్శం కావాలి. గూడూరు కాన్స్టిట్యున్సీలో మొట్టమొదట మా ఏడీ గారి సహాయ సహకారాలతో మీకు ఇస్తున్నాం రెండు డ్రోన్స్. అక్కడ లోకల్గా రైతులందరూ కూడా మీరు ఒక స్ఫూర్తిదాయకం కావాలి. బ్రహ్మాండంగా కాదు, చదువుకున్న బిడ్డలు ఇద్దరు కూడా మామూలు పిల్లలు కాదు, మీరు చదువుకున్నవాళ్ళు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని మర్చిపోకూడదు. రైతులు కూడా చంద్రబాబు నాయుడు గురించి చెప్పాలా, ఈ డ్రోన్ల విషయం కూడా వాళ్ళకు కూడా చెప్పాల్సినటువంటి పరిస్థితి మీ అందరి మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తూ, ఖచ్చితంగా ఒక మంచి కార్యక్రమంలో నన్ను ఈ ఈ విధంగా పాల్గొనేందుకు ఏర్పాటు చేసినటువంటి మా అగ్రికల్చర్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే అగ్రికల్చర్ అధికారులకి చిన్న రిక్వెస్ట్ సార్, మీరు గతంలో ఎండిఓ అగ్రికల్చర్ అధికారులు కలిసి ఏ పనులు చేసేవాళ్ళు, కానీ మీరు ఎండిఓ గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం లేదు.
ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎండిఓ మండల డెవలప్మెంట్ ఆఫీసర్, ఆయన గౌరవాన్ని మనం తీసేస్తే ఇబ్బంది. ఎందుకంటే నేను పాపం అపార్థం చేసుకున్నా, ఆయన మీటింగ్ రాలేదు, నేను ఎమ్మెల్యే గారు వచ్చినా అంటే మీరు ఇంటిమేషన్ ఇవ్వాలి. మీ కార్యక్రమం ఎండిఓకి ఇంటిమేషన్ ఇవ్వాలి, ఇవ్వకపోతే ఇబ్బంది కదా. కాబట్టి మీ ఇద్దరు కోఆర్డినేషన్ చేసుకుంటే బాగుంటుంది కార్యక్రమం. అట్లా కాకుండా ఒక అధికారిని మీరు నిర్లక్ష్యం చేస్తే మనకే ఎలితి. కాబట్టి మీరు కోఆర్డినేషన్ ఉంటే మేమంతా కోఆర్డినేషన్ ఉంటాం. ముందు అధికారులు కోఆర్డినేషన్ ఉండాలి. కాబట్టి అది మళ్ళీ మళ్ళీ పొరపాట్లు జరగకుండా ప్రతి మండలంలో కూడా మీరు ఇన్స్ట్రక్షన్ చేయండి సార్. మనలందరూ కూడా ఎండిఓ గారితో మాట్లాడి ప్రోగ్రామ్ సెట్ చేయండి. ప్రోగ్రామ్ ఏది వచ్చినా ఎండిఓతో మాట్లాడి చేయండి. అట్లాగే లోకల్ ఉన్నటువంటి అందరినీ కలుపుకునే కార్యక్రమం చేయాలని కోరుకుంటూ మరొకసారి మా ఆంధ్ర రాష్ట్ర రైతులకి డ్రోన్లు పరిచయం చేసినటువంటి మా ముఖ్యమంత్రి, నూతన టెక్నాలజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వకంగా రైతుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. తమాషా విషయం కాదు ఇది, మామూలు ఆషామాషి విషయం కాదు ఇట్లాంటి ప్రవేశపెట్టేది. కాబట్టి అతనికి ఎంత టెక్నాలజీ ఉందో ఒకసారి అర్థం చేసుకోమని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు డ్రోన్ల సహాయంతో వ్యవసాయం కూడా చేసేటువంటి కార్యక్రమం, మందు చల్లేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా ముఖ్యమంత్రి రాబోయే రోజుల్లో ఈ అమరావతిని బ్రహ్మాండంగా చేస్తారని చెప్పి నేను తెలియజేస్తూ, అలాగే ఈ రాష్ట్రంలో ఆగిపోయిన అన్ని